నమస్తే, welcome to G T V news. My name is Swapna. Telangana రాష్ట్రంలో కార్మికులకు ఎల్లవేళలా అండగా ఉన్నది కేవలం BRS పార్టీ ముఖ్యమంత్రి KCR మాత్రమే అని, ప్రతి కార్మికుడికి అనేక సంక్షేమ పథకాలు అమలు అయ్యేలా నిరంతరం కృషి చేసిన గొప్ప వ్యక్తి KCR అని ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం vinay basker అన్నారు. దీనిలో భాగంగా మంత్రి harish rao మాట్లాడుతూ ప్రతి గల్లీ గల్లీకి తిరుగుతూ ఇటు హమాలీ కార్మికుల అటు ఆటో కార్మికుల సమస్యలను ప్రతి ఇంటింటికి తిరుగుతూ వారి సమస్యలను తెలుసుకున్న వ్యక్తి vinay basker అని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను ప్రతి కార్మికుడికి అందేలా చూస్తున్న గొప్ప శాసనసభ్యుడు దొరకడం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రజల అదృష్టమని మంత్రి harish rao vinay basker ని కొనియాడారు.
may day ఒకరోజు చేస్తారు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ నెలంతా ఈ మాసోత్సవాలు ఏందని చెప్పి నన్ను చాలా మంది అడగడం జరిగింది. అది తెలియంది కాదు. దీని ఉద్దేశం మరొక్కసారి క్లుప్తంగా ఐదు నిమిషాలలో చెప్తాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాటి ఉద్యమ నేత నేటి ముఖ్యమంత్రి KCR గారు ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొచ్చిండ్రు. అందులో సంఘటిత అసంఘటిత కార్మికుల కోసం కూడా అనేక పథకాలు తీసుకొచ్చిన విషయం మనందరికీ కూడా తెలుసు. మా ఆటో కార్మికులకు గౌరవప్రదంగా ఆత్మ గౌరవంతో ఉండే విధంగా ఆర్టీ అధికారులను, పోలీస్ అధికారులను, ట్రాఫిక్ అధికారులతోని, చివరికి పోలీస్ అధికారి సిపి గారితో కూడా సమావేశం నిర్వహించి వారు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకొని మరి ఆత్మగౌరవంతో జీవించే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి KCR గారి నాయకత్వంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మా చిరు వ్యాపారులకు ఎండలు తడవద్దు, వానలు తడవద్దు, ఎండలు ఎండొద్దు, చలిలో ఉండిపోద్దు అని చెప్పి మన ప్రియతమ నేత B R S party working president municipal శాఖ మంత్రి వారి దృష్టికి తీసుకపోతే, అన్న మా వాళ్ళ పరిస్థితి ఉన్నదంటే హైదరాబాద్ తర్వాత మూడు వేల వెండింగ్ జోన్లు ఏర్పాటు చేసి సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలతోని నా చిరు వ్యాపారులకు సీడ్ వెండింగ్ జోన్స్ కట్టించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కిందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా మున్సిపల్ కార్మికులకు గౌరవ ముఖ్యమంత్రి KCR గారు వాళ్ళను గౌరవప్రదంగా సఫాయి సైనికులు అని చెప్పి కరోనా సమయంలో వారిని గౌరవించడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మికులు ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో మనం పట్టించుకోకుంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి KCR గారు వారి స్వస్థ స్థలాలకు పంపించేదానికి బ్రహ్మాండంగా రైలు మార్గాన్ని మరి అరేంజ్ చేసి ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా చేయూతనిచ్చి అదే విధంగా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేసి వారిని పంపించడం జరిగింది. కరోనా తగ్గిన తర్వాత ఈ రాష్ట్రంలో మేము బాగుపడ్డాం, ఇక్కడ మా బతుకుతెరువు ఉన్నది అని చెప్పి ఈ రోజు మీరు స్వయంగా చూసిండ్రు. యూపీ, బీహార్, రాష్ట్ర మరి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వందలాది కార్మికులు KCR గారిపై నమ్మకం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు మాకు బాగా నచ్చినాయి, మమ్మల్ని కష్టకాలంలో కడుపులో దాచుకున్నారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి KCR గారిని ఆశీర్వదిస్తూ మరి ఈ రోజు TRS పార్టీ BRS పార్టీగా అవతరించింది కాబట్టి మా రాష్ట్రంలో కూడా ఈ తెలంగాణ మోడల్ ఏర్పాటుకు మేము కృషి చేస్తాము, BRS పార్టీకి బలోపేతం చేస్తామని ప్రతిజ్ఞ చేసినటువంటి బీహార్, రాజస్థాన్, యూపీ కార్మికులు కూడా ఇక్కడ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కార్మికులు అనలేదు వాళ్ళను, వారిని తెలంగాణ పునర్నిర్మాణ భాగస్వాములు అన్నారు. ఆ మాట వారికి హక్కున చేర్చుకున్నది. అందుకే ఈ రోజు మరి ఈ కార్యక్రమాలు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారి ఆలోచనతోని విద్య ద్వారా అన్ని మార్పులు జరుగుతాయని చెప్పి మా పేదవాళ్ళకు కూడా సంఘటిత అసంఘటిత రంగాలతో పాటు చిరు వ్యాపారులకు కూడా విలువతో కూడినటువంటి విద్య, పౌష్టిక ఆహారం అందియాలని రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేస్తే గత ఏడెనిమిది ఏళ్ల నుంచి వారి కుటుంబ పరిస్థితి తెలుసుకొని వారిని అధ్యయనం చేసి ఆ పిల్లల డ్రాప్ అవుట్స్ అన్నింటిని కూడా ఈ రెసిడెన్షియల్ పాఠశాలలో, కళాశాలలో చేర్పిస్తే మా ఆటో కార్మిక సోదరులు ఐ నేనే ఆశ్చర్యపోయినాను, ఐఐటిలో ప్రవేశం పొందిండ్రు, నిట్లో ప్రవేశం పొందిండ్రు, మా స్ట్రీట్ వెండర్ కుటుంబ సభ్యులు డాక్టర్లు అయినరు, డాక్టర్లు ప్రవేశపెట్టింది. ఈరోజు ఈ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలే కేవలం ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగానే వారికి అవగాహన ఏర్పరిచి వారికి తెలియజేసి ఈ పథకాలన్నీ కూడా ఒక కార్మికుల్లాగా వారికి అందించిన కాబట్టి ఈ రోజు మా కార్మిక కుటుంబాలంతా కూడా సంతోషంగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియ
నిజంగా vinay basker గారు కార్మికుల ఆత్మ బంధువు. నిజంగా ఇంత గొప్ప పని తెలంగాణ రాష్ట్రంలో నాతో సహా ఏ ఎమ్మెల్యే కూడా ఇంత గొప్పగా చేయలే.
జనరల్గా నేను అన్ని చూసి నేర్చుకుంటా.
జనాలు ఇచ్చేసేటప్పుడు ఎందుకు నువ్వు చేస్తావు, కట్ చేసేటప్పుడు
వినయ్ భాస్కర్ను చూసి నేను కూడా కాపీ కొట్టే ప్రయత్నం చేసినా కానీ నాతో కాలేదు. ఇవాళ బిల్డింగ్ వర్కర్స్ కింద తెలంగాణ రాష్ట్రంలో అతి ఎక్కువ రిజిస్ట్రేషన్ ఎవరు చేసిండ్రు అంటే వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ చేసిండు. అరవై వేల యాభై వేల నీ ఎన్ని నీ సభ్యత్వం ఎంత? ఇరవై ఐదు. దాదాపు ఇరవై వేల సభ్యత్వం చేసిండు. నేను సిద్దిపేట ఒకసారి లెక్క చూసిన, నాయి పదివేలే ఉన్నాయి, ఎనిమిదే ఉండే మొదలు. వినయ్ భాస్కర్ ఇరవై వేలు చేసిండు, నేను ఎనిమిదే ఉన్నా అని నేను కూడా మీ సేవా సెంటర్ పెట్టి నేను కూడా వినయ్ భాస్కర్ లెక్క కాపీ కొట్టి నేనే పైసలు కడతా రాండ్రా బై మెంబర్షిప్ ఫ్రీ అని దొరకబట్టి దొరకబట్టి మెంబర్షిప్ చేయించిన. ఎంత చేసినా అది పదకొండు పన్నెండు వేలు దాటలేదు. కానీ వినయ్ భాస్కర్ గారు మాత్రం గల్లీ గల్లీ తిరిగిండు, హమాలీ కార్మికుల దగ్గరికి పోయిండు, ఆటో కార్మికుల దగ్గరికి పోయిండు, మరి అడ్డా కూలీల దగ్గరికి పోయిండు, బిల్డింగ్ వర్కర్స్ దగ్గరికి పోయిండు, దుకాణాలలో పనిచేసేటోళ్ళ దగ్గరికి పోయిండు, వాళ్ళ ఇంటికి పోయిండు, బస్తీకి పోయిండు, వాళ్ళ గుడిసెల్లో తిరిగిండు, వాళ్ళ ఇండ్లల్లో తిరిగిండు, వాళ్ళ పిల్లల గురించి ఆలోచించిండు. ఇలా కార్మికులకు ఒక ఆత్మ బంధువుగా మారిండు. నిజంగా మీరు మున్సిపల్ కార్మికులైనా, ఆసుపత్రుల్లో పనిచేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరి గురించి ఆలోచించండి. ఇవాళ అలాంటి మంచి శాసనసభ్యుడు మీకు దొరకడం అదృష్టం. ఇవాళ నెల రోజులు కార్మిక మాసోత్సవాన్ని జరిపి ఇంత గొప్పగా ఈ ముగింపు సభ ఎక్కడైనా జరుగుతుందంటే అది ఒక్క వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. అంటే ఇలా మీ గౌరవం పెంచిండు, మీకు ప్రతిష్టనిచ్చిండు, పెంచిండు, మీకు మనోధైర్యాన్ని ఇచ్చిండు, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిండు. మాకేమన్నా అయితే మా వినయన్ ఉన్నాడు, మమ్మల్ని చూసుకుంటాడు, మా KCR ఉన్నాడు అనే ఒక ధైర్యాన్ని ఇచ్చిండు వినయ్ భాస్కర్ మీకు. అలాంటి నాయకుడు మీకు దొరికిండు. మరి ఏది ఏమైనా ఇవాళ ఒక విషయం ఆలోచించాలి. కార్మికుల గురించి ఆలోచించిన, పేదల గురించి ఆలోచించిన ఒకే ఒక్క నాయకుడు KCR. ఇవాళ మన గతంలో ప్రభుత్వాలు ఉండే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా ఆశా వర్కర్ల జీతం రెండు వేలు ఉంటుండే. మా జీతం పెంచుండ్రి అని హైదరాబాద్కు పోతే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గుర్రాలతో దొక్కించి వాటర్ క్యాన్లతోని మా అంగన్వాడీ టీచర్లను, ఆశా వర్కర్లను, హెల్పర్లను కొట్టించిన చరిత్ర గతంలో ఉండే కాంగ్రెస్ పార్టీ. పాపం చిన్నవాళ్ళు, మా కార్మికులు సఫాయి అన్నా నీకు సలాం అన్నాడు మన KCR.
ఇలా పొద్దున్న లేస్తే గ్రామాల్లో పట్టణాల్లో పరిశుభ్రత కోసం పాటుపడే సఫాయన్నలకు అడగకుండానే జీతం పెంచుతున్న నాయకుడు KCR. ఇవాళ ఉద్యోగస్తులతో పాటు ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, సఫాయి కార్మికులు, సెర్పు ఉద్యోగులు, ఇవాళ చిన్న ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కార్మికులను ఇవాళ అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ముప్పై శాతం వేతనం పెంచిన ఒకే ఒక్క ప్రభుత్వం భారతదేశంలో అది మన BRS ప్రభుత్వం, మన నాయకుడు KCR. ఎప్పుడు పెంచలే. రోడ్డెక్కి ధర్నాలు చేసి లాఠీ చార్జీలు తిని ఆడ ఇందిరా పార్క్ కాడ నిరాహార దీక్షలు పడితే తప్ప గత ప్రభుత్వాలు ఆలోచించేవి కావు. కానీ ఇలా మన KCR ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత ముప్పై శాతం వేతనం పెంచిండో చిరు ఉద్యోగులకు కూడా ముప్పై శాతం వేతనం పెంచిండు. హోంగార్డులకు కూడా ఇవాళ జీతం పెంచి ఉద్యోగ భద్రతనిచ్చి హోంగార్డుల గురించి ఆలోచించిండు. అదేవిధంగా రోడ్డు మీద కాలుష్యంతో బాధపడి తమ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ట్రాఫిక్ కానిస్టేబుళ్ల గురించి కూడా ఆలోచించిండు మన KCR. అంటే ఒక కార్మికుల పక్షపాతిగా ఉన్నాడు. మా ఆటో డ్రైవర్లకు లైఫ్ ట్యాక్స్ను రద్దు చేసి ఒక భరోసానిచ్చిండు. పోలీసులు, ఆర్టీఏ అధికారుల నుంచి వేధింపులు లేకుండా చేసిండు మన KCR. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు. ఒకవైపు కార్మికుల బలోపేతానికి కృషి చేస్తూ భవన నిర్మాణ కార్మికులు వాళ్ళకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. ఇంట్లో పెళ్ళైతే సహాయం, బిడ్డ పుడితే సహాయం, పిల్లలు చదువుకుంటే సహాయం, దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే కూడా ఆ కుటుంబానికి ఆరు లక్షల రూపాయల సహాయం ఇచ్చేటట్టు భవన నిర్మాణ కార్మికుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు తెచ్చారు. ఆటో కార్మికులు, డీసీఎం కార్మికులు, లారీ డ్రైవర్లు, క్లీనర్లు వాళ్ళ కోసం కూడా ఆరు లక్షల రూపాయల బీమానిచ్చింది మన BRS ప్రభుత్వం అని మనవి చేస్తా ఉన్నా. కానీ మీరు ఆలోచించాలి, ఒకవైపు మనమేమో సంక్షేమం, కార్మికుల పిల్లలు ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు సాయం చేసిండు మన KCR. కార్మికుల పిల్లలు కాన్పుకు పోతే ఇటు బిల్డింగ్ వర్కర్కి వెళ్ళి డబ్బులు వచ్చినాయి, సర్కార్ దవాఖానకు పోతే ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు, మగ పిల్లవాడు పుడితే పన్నెండు వేల రూపాయలు KCR కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించే సౌకర్యం ఇచ్చింది. కార్మికులు రెక్కాడితే డొక్కాడని వాడు. కార్మికులకు కులం లేదు, కార్మికులకు మతం లేదు, కార్మికులందరిది ఒకే కులం, శ్రమ. శక్తిని నమ్ముకున్న వాళ్ళు, శ్రమను నమ్ముకున్న వాళ్ళు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు. ఇలా కార్మికులు లేకపోతే ప్రపంచమే ఆగిపోతుంది. ఎట్లయితే ఇలా కరెంటు లేకపోతే ఆగమైతామో, సూర్యుడు ఉదయాన్నే ఉదయించకపోతే ఎలాగా ప్రపంచం ఆగమైపోతుందో, మరి అట్లనే కార్మికులు లేకపోతే ప్రపంచమే, మనుషుల యొక్క జీవనమే ఆగమైపోతుంది. అలాంటి కార్మికుల గురించి ఇలా ప్రభుత్వాలు ఆలోచించాలి. మన KCR ఆలోచించిండు, కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మికుల ఉసురు పోసుకుంటుంది. ఇలా ఏం చేస్తుండ్రు వాళ్ళు?
రైళ్ళమ్ముడు, రైల్వే స్టేషన్లమ్ముడు, ఎల్ఐసి నమ్ముడు, బిఎస్ఎన్ఎల్ నమ్ముడు, కార్మికుల పని భారాన్ని పెంచుడు, పన్నెండు గంటలు పనిచేసే విధంగా నిబంధనలు సరళించుడు. ఇలా కేంద్రంలో ఉండే ప్రభుత్వం కార్మిక వ్యతిరేక ప్రభుత్వం.
For more updates, please keep watching and don't forget to subscribe G T V T S.